Welcome to Kanvi vlogs. మా డాడీ అయితే బయటకు వెళ్ళాడు కదా, నా కోసం ఏమేమి తెచ్చాడో చూపిస్తాను. ఫస్ట్ ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ చాకోస్ అంట. దీని ప్రైస్ వచ్చేసి 120 రూపీస్. Then ఇవి స్ట్రాబెర్రీ ప్రీమియం అంట. దీని ప్రైస్ వచ్చేసి 375 రూపీస్. దీంట్లో కూడా 375 ఉండవేమో మనకి. ఇవి వచ్చేసి పొలంచి అంట. ఇవి 120 అంట. ఇది వచ్చేసి పైనాపిల్ కాయిన్స్ అంట. ఇవి 90 రూపీస్. దీంట్లో కనీసం 50 ఉన్నాయో కూడా లేదో కూడా తెలీదు. ఇది నార్మలే, దీనికి కాస్ట్ ఒక 50-80 అలా పడి ఉంటుంది. ఈ డ్రైడ్ కివి ఇది వచ్చేసి 90 రూపీస్. ఇది డ్రైడ్ మ్యాంగో స్లైసెస్, ఇవి 105 రూపీస్. దీంట్లో కనీసం 1 2 3 4 5 ఉన్నాయి. 105. It's done. Last, this is I can't makhana. This is makhana. This is 199 rupees. It's very tasty. Then again means this is walnut premium. It's 160 rupees. It's very healthy for kids. If we drink, if we pour it into milkshakes, it will be very tasty. Otherwise, it will be very sorry. ఫస్ట్లో ఎవరైనా దీనిలో చూసి సబ్జా గింజలు అనుకుంటారు, కొనేస్తారు. ఇవి వచ్చేసి 70 రూపీస్ పడాయి. దీంట్లో ఒక 80 lakhs ఉంటాయి. నెక్స్ట్ ఇది క్యాషూనట్ జుంబా. ఇది వచ్చేసి 140 పడింది మనకి. ఇది హెల్తీ, దీన్ని ఫ్రై చేసుకొని తింటాను నేను. Then ఇది వచ్చేసి అంజూర్ ప్రీమియం. మీరు ఎప్పుడైనా అంజూర్స్ని తిన్నారా? దీనిలోని కామెంట్ చేయండి తింటే. ఓకే, ఇది వచ్చేసి మనకి 210 పడింది. కనీసం దీంట్లో ఒక 10 ఉన్నాయో కూడా లేదు. ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. Then it's pumpkin seeds. It's just 70 rupees. That's it.
Then it's again flax seeds. ఇప్పుడు నేను కొన్ని సీడ్స్ అని చూపించా కదా, అవి మనం ప్రైవేట్గా గ్రైండ్ చేసుకుంటే బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చేసి just 36 rupees. Then this is called watermelon seeds. ఎప్పుడన్నా తిన్నారా వాటర్ మెలన్ సీడ్స్? నేనైతే మస్క్ మెలన్ సీడ్స్ తిన్నాను. ఇది 110 అంట. Then lastest one is called sunflower seed. It's 50 rupees. Then these is less cost means this flax seeds just 36 rupees. Highest cost than all means this.